గతంలో సంవత్సరం క్రితము ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసిందంటే, మేము మా ప్రభుత్వం వస్తే బీడీ కార్మికులకు 4016 రూపాయలు ఇస్తాం, కేసీఆర్ 2000 ఇచ్చిండు, 2016 ఇచ్చిండు, మేము 4016 ఇస్తాం అని హామీ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఏంటంటే మేనిఫెస్టోలో బీడీ కార్మికులకు ఇస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే దీని ప్రకారమే మేము ఎన్నిసార్లు ప్రభుత్వానికి సంవత్సరం నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మేము ధర్నాలు చేస్తున్నాం, మండలాలలో ఇచ్చినాం, బ్రాంచ్లలో ఇచ్చినాం, మేము గ్రామ పంచాయతీల సార్ అన్నట్టు గ్రామ పంచాయతీలు ఇవ్వమన్నట్టు గ్రామ పంచాయతీలు అన్నీ ఇచ్చి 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 విసుగు చెందే మనము కలెక్టర్ గారికి ఇవ్వాలి. ఎందుకనంటే పెద్ద ఎత్తున మా కార్మికుల బాధలు, మా కార్మికుల నిరసన తెలపాలనేది ఈరోజు మేము ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది కలెక్టర్ గారి దగ్గర. అయితే ఈ సంవత్సరమే ప్రభుత్వం వచ్చింది, ఇప్పటి వరకు కార్మికులకు ఇచ్చిన హామీ ఏంటంటే 4016 రూపాయలు ఇస్తా నేను కంపల్సరీ అని చెప్పడం జరిగింది మన ముఖ్యమంత్రి గారు. మరి సంవత్సరం అయినాక కూడా వాళ్ళకి అమలు అవుతలేదు. అమలు కాకపోతే మనం ఏం చేయాలి? బీడీ కార్మికులు నిరసన తెలపాలి తప్పనిసరి, ఇది మా హక్కు. మేము ఎందుకంటే జైలుకు రాయండి, వాళ్ళు జైలుకు రాసిర్రు, ఇప్పుడు కేసు రాయండి, కేసు రాసినా 12 కేసులు రాసినా కూడా మేము మా పోరాటం ఆగది. ఈ 4016 రూపాయలు మా బీడీ కార్మికులందరికీ వచ్చేంత వరకు నేను నిరంతర పోరాటం చేస్తాం. ఈ ప్రభుత్వాన్ని ఎట్లా చేయాలి, మా కార్మికుల ద్వారా వాళ్ళని ఎట్లా అది చేయాలి అనేది ఇప్పుడు బ్రాంచ్ బ్రాంచ్ పోయి మేము ప్రచారం చేస్తాం. మమ్మల్ని అరెస్ట్ చేసి ఇలా కేసు రాసిండు నలుగురి మీద, మా ఫెడరేషన్ సభ్యుల మీద రాసినా మాకేం భయం లేదు. మేము యాడికంటే ఆడికే సిద్ధమే. మా బీడీ కార్మికులకు న్యాయం చేయాలి.